సింహం వేటకు బయలుదేరింది, ఈసారి ఇండస్ట్రీ రికార్డ్స్ ఖచ్చితంగా అదిరిపోవాల్సిందే అంటూ ఎస్ఎస్ రాజమౌళి గారి సంచలనమైన కామెంట్స్. ఎస్ఎస్ రాజమౌళి గారు ఈ పేరుకున్న బజ్ ఎలాంటిదో మనందరికీ తెలిసిందే. ఒక్క మాటలో చెప్పాలంటే ఎస్ఎస్ రాజమౌళి గారు అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తర్వాత ఖచ్చితంగా ప్రభాసే. ఎందుకనంటే వీరిద్దరి మధ్య బాండింగ్ అలాంటిదన్నమాట. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం అసలు విషయం ఏంటంటే, ప్రపంచమంతా కూడా ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్నటువంటి మూవీ kalki two eight nine eight A D. ఈ మూవీ రిలీజ్ కోసం ఎదురు చూడని వ్యక్తులే లేరని చెప్పాలి. అయితే మరి ఎట్టకేలకి ఈ మూవీని జూన్ ఇరవై ఏడవ తేదీన గ్రాండ్గా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేస్తామంటూ ఇప్పటికే మూవీ మేకర్స్ బల్లా గుద్ది మరీ చెప్తున్న విషయం తెలిసిందే. అందుకోసమని జూన్ పదవ తేదీన ఎంతో గ్రాండ్ పలు భాషల్లో ఈ యొక్క kalki two eight nine eight A D ట్రైలర్ని release చేయడం జరిగింది. అయితే మరి ఈ కల్కి ట్రైలర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి ఎస్ఎస్ రాజమౌళి గారు వెంటనే ఈ ట్రైలర్ని వీక్షించారట. ఇక వీక్షించడం మాత్రమే కాకుండా ఆయన మాట్లాడుతూ, ఈ ట్రైలర్ని చూశాను, ట్రైలర్లో ప్రభాస్ని చూస్తుంటే వేటకు బయలుదేరిన సింహం వలె అనిపిస్తుంది. ఎందుకనంటే ప్రభాస్ మాత్రం తనను తాను ఎప్పటికప్పుడు ప్రూఫ్ చేసుకోవడం మాత్రమే కాకుండా తన అభిమానులని ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటాడు. ఈసారి కేవలం ఎంటర్టైన్ కాదు, డబుల్ హ్యాట్రిక్ని అందజేస్తాడు అందరికీ. ఈ ట్రైలర్లో నాకు అదే అర్థమైపోయింది. ఓవరాల్గా నాగశ్విన్ యొక్క డైరెక్షన్ మాత్రం నాకు యమకెక్కించింది అంటూ సింహం వేటకు బయలుదేరింది. ఇక ఈ యొక్క కల్కి ట్రైలర్తో, కల్కి మూవీతో రికార్డ్స్ మాత్రం అదిరిపోవాల్సింది అంటూ రాజమౌళి గారు ట్రైలర్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట.